పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం కొదమ పంచాయతీ పరిధిలో చింతమల గ్రామంలో రోడ్డు సౌకర్యం లేకపోవడంతో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. చింతమల గ్రామానికి చెందిన వివాహిత అనారోగ్యంతో బాధపడుతూ ఇటీవల విజయనగరంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. మరణించిన ఆమె మృతదేహాన్ని గ్రామానికి తీసుకువచ్చే క్రమంలో రోడ్డు సౌకర్యం లేకపోవడంతో పెద్ద అడ్డంకిగా మారింది. విజయనగరం నుంచి కోనంగి వరకు అంబులెన్స్లో మృతదేహాన్ని తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు ఆ తర్వాత రోడ్డు మార్గం లేని కారణంగా సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరం వరకు డోలీలో మోసుకు వెళ్ళవలసి వచ్చింది. ఆ మార్గమంతా పర్వత ప్రాంతం, దారిలో చెట్లు, రాళ్ళు, మట్టి రహదారులు ఉండడంతో బంధువులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. వర్షాకాలం కావడంతో మార్గమంతా జారిపోయి ఉండడంతో ప్రయాణమంతా కష్టంగా మారిందని తెలియజే
కూడా చేరాలని వీడియోతో మాట్లాడుతున్నాము. చింతమల గ్రామము మెల్లక జుంగి అనే ఆమె ఈరోజు చనిపోవడం అనేది జరిగింది. కోనంగి వలస టు చింతమల వరకు డోలు మొత్తం మూసుకొని తీసుకోవడం జరుగుతుంది. ఇంచుమించు పన్నెండు కిలోమీటర్లు మోయడం అనేది జరిగింది. ఈ విషయాన్ని గమనించి అధికారులు మాకు వెంటనే రోడ్డు సౌకర్యం అందిస్తే మా బాధలు, మా కష్టాలని సరిదిద్దుకోవడం అనేది జరుగుతుంది. రోడ్డు లేకపోవడం వల్ల అనేక సమస్యలు వచ్చినా ఇదే డోలు మాకు జరుగుతుంది. హాస్పిటల్కి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నాము. ఇది ప్రభుత్వ వైఫల్యం అనేసి నేను ఖండి ఖచ్చితంగా ఖండిస్తున్నాను.
గ్రామ ప్రజలు ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఏ కాలంలో ఉన్నామో చూడండి, ఇంకా రోడ్డు సౌకర్యం లేక మృతదేహాన్ని డోలీల్లో మోసుకువెళ్లాల్సి వస్తుందంటూ బాధతో వాపోయారు. చింతమల, కొదమ కొదమ కోనంగి వంటి పార్వ పర్వత ప్రాంత గ్రామాలకు సరైన రోడ్డు మార్గం లేకపోవడంతో గర్భిణీలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందంటున్నారు. ఎవరైనా అనారోగ్యంతో ఉంటే అంబులెన్స్ అంబులెన్స్ రావడం చాలా కష్టం. చాలాసార్లు రోగులు లేదా గర్భిణీలు డోలీల్లో మోసుకు వెళ్ళవలసి వస్తుంది. కొన్నిసార్లు పరిస్థితి విషమించి మార్గం మధ్యలోనే ప్రాణాలు కోల్పోయే ఘటనలు కూడా ఉన్నాయని తెలియజేస్తున్నారు.